సంవత్సరం నుండి మనం మొత్తుకున్నట్లు బహుశా ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీద మరొకరు మొత్తుకొని ఉండరేమో. విచ్చలవిడి రిమాండ్లు, విచ్చలవిడి అరెస్టులు, యాంత్రికంగా రిమాండ్లు, 3 ఏళ్లలో పడే కేసులు ఉన్నా కనుక రిమాండ్లే, 7 ఏళ్లలో పడే కేసులు రిమాండ్లే. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అవేం 10 సంవత్సరాలు జైలు శిక్ష పడే సెక్షన్లో పెట్టడం ఏందో, అసలు పోలీసులు మేజిస్ట్రేట్ల దగ్గరికి వెళ్తే ఏ విధంగా రిమాండ్ రాసిస్తారో, అసలు ఏం జరుగుతుందో అని నెత్తి నోరు ఒకసారి కాదు, నేను ఘంటాపథంగా చెప్పగలను. మనం మొత్తుకున్నంత, మనం చర్చించుకున్నంత, మనం మాట్లాడుకున్నంత మరొకరు ఖచ్చితంగా మాట్లాడి ఉండరు. మనం ఎవరిని నిందించలే, ఎవరిని బ్లేమ్ చేయలేదు, కానీ ఎందుకు అలా ఎలా విధిస్తారు? అధికారం ఉంది కదా అని చెప్పి పాలకులు ఎంతైనా బరి తెగించవచ్చు, వాళ్ళ ప్రాపకం కోసం పోలీసులు ఎంతైనా బరి తెగించవచ్చు. కానీ న్యాయ వ్యవస్థ అనేది పౌరుల స్వేచ్ఛను, హక్కును కాపాడాలి కదా. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి కదా, ఎందుకు పాటించరు? పాటించే వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోరు? అటువంటి వాళ్ళను కంట్రోల్ పెట్టకుంటే ఎలా? ఏంటి ఇదంతా అని ఎంత అంటే చాలామంది మీరు కూడా కామెంట్ పెట్టి ఉంటారు. నాకు కొందరు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు మెసేజ్ రూపంలో నా వాట్సాప్ కైనా, నువ్వు నెత్తినోరు కొట్టుకోవాల్సిందే, ఆలకించేది ఎవరు ఉండరని. నిజంగానే తాజాగా ఈ అరెస్టులు, రిమాండ్ల మీద హైకోర్టు ఇచ్చినటువంటి ఒక క్లియర్ కట్ సర్క్యులర్ చూసిన తర్వాత నిజంగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నాం కదా, వ్యవస్థలు వ్యవస్థలాగా పనిచేయాలి కదా. అంత పాలకులు చెప్పినట్లే వినేటట్లు అయితే దాన్ని నియంతృత్వం అంటారు కదా అన్నది నా పాయింట్. చాలా ఆనందం వేసింది హైకోర్టు సర్క్యులర్ చూసిన తర్వాత. చాలా క్లియర్గానే చెప్పారు, యాంత్రికంగా రిమాండ్ విధిస్తున్నారు, మార్చుకోండి పద్ధతి. సోషల్ మీడియా పోస్టులు అరెస్ట్లు ఏంటి, రిమాండ్లు ఏంటి, అత్యుత్సాహం మితిమీరుతుంది, కాసింత జాగ్రత్త అని చెప్పి అందరి జడ్జిలకి, మేజిస్ట్రేట్లకి స్పష్టమైన సర్క్యులర్. కోర్టు ధిక్కారం ఎదుర్కొంటారు, విచారణ ఎదుర్కొంటారు, చాలా తీవ్రమైన చర్యలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి ఆ సర్క్యులర్లో ఉంది. High court circular number 8 of 2025 circular number.
ఇటువంటి నిర్ణయాలు ఉండాలి. విచ్చలవిడితనాన్ని ఎవరు అలో చేయమని చెప్పడం లేదు. సోషల్ మీడియాలో బరితెగింపులను ఎవరు ఎంకరేజ్ చేయమని చెప్పలేదు, చేయకూడదు కూడా. సోషల్ మీడియాలో బరితెగింపులకు ఆస్కారం ఉండకూడదు. కానీ అటువంటి వాటిని కట్టడి చేస్తున్నాం మనం. ఇంకోటో కక్షపూరితంగా ఏం అరెస్టులు, ఏం రిమాండ్లు, ఆశ్చర్యం అనిపిస్తుంది. మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే రిమాండే. అసలు ఎందుకు రిమాండ్ విధిస్తున్నారో తెలుసుకుందామని చెబితే కారణాలు ఉండవా స్వామి? మీరు నమ్మరు, నేను చాలా రిమాండ్ రిపోర్ట్లలో ఏం రాశారా అని చెప్పి ఎన్నిసార్లు ఎంతమందిని అడిగింటాము, అసలు ఏ ప్రాతిపదికన విధించారా? ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని రిమాండ్ విధించినప్పుడు నేను అడిగాను, ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అని పోలీసులు పెట్టారు, మేజిస్ట్రేట్ దాన్ని పక్కన పెట్టారు. పక్కన పెట్టిన తర్వాత ఇంక ఏం సెక్షన్లు ఉన్నాయని రిమాండ్కి విధించారా ఆయనను? ఏది అసలు ఏ కారణాలు ఏం రాశారు అని అంత విచ్చలవిడిగా ప్రదర్శించారు. నిజంగా తప్పు కదా. ఇప్పుడు హైకోర్టు ఉత్తర్వుల తర్వాత అయినా మారాలి మేజిస్ట్రేట్లు. చాలా చాలా ప్రెస్టీజియస్ వ్యవస్థలో ఉన్నారు. ఆ వ్యవస్థ గౌరవాన్ని కాపాడండి. ప్రజలు మిమ్మల్ని ఏ స్థాయిలో గౌరవిస్తారో మీరు చూస్తారు.